వివరాలకు వెళ్తే భారీ వర్షాలు, వరదల కారణంగా Telangana అతలాకుతలమైంది. వేలాది బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో Telangana లో కురిసిన వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని ప్రధాని నరేంద్ర మోదీకి సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. సీఎం రేవంత్ రెడ్డి వర్షాలపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహించారు. వర్షాలు, రోడ్లపై నీరు నిలిచిన నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని నగర కమిషనర్లను సీఎం ఆదేశించారు. దెబ్బతిన్న రోడ్లకు ప్రాధాన్యతా క్రమంలో త్వరితగతిగా మరమ్మతు నిర్వహించాలన్నారు. విద్యుత్ సరఫరా సమస్యలను తక్షణమే పరిష్కరించాలన్నారు. దుండిగల్, మల్లంపేట్, శంబిపూర్ గ్రామాల్లో హైడ్రా అధికారులు పర్యటించారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారంటూ వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో పలు సర్వే నెంబర్ల పరిధిలోని తత్వా చెరువు చుట్టుపక్కన ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ప్రభుత్వ భూములను పరిశీలించింది హైడ్రా బృందం. గత ప్రభుత్వం స్థానికతను పక్కన పెట్టడంతో ఉపాధ్యాయ ఉద్యోగులు చాలా ఇబ్బంది పడ్డారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. 317 జీవో ఉపాధ్యాయ ఉద్యోగులు ఖైరతాబాద్లోని రంగారెడ్డి జిల్లా పరిషత్ హాల్లో నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్సీ పదవి చేపట్టిన ప్రొఫెసర్ కోదండరాంను ఘనంగా సన్మానించారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ ఉద్యోగులను పాలకులు ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 317 ఉద్యోగులపై దృష్టి సారించాలని తెలిపారు. అందుకు అనుగుణంగా మంత్రులతో కమిటీ వేయడంతో ఉపాధ్యాయ ఉద్యోగులు తమ సమస్యలను సమిష్టిగా వివరించడం జరిగిందన్నారు.
చాలా రోజులుగా నేను వింటున్నా, మీరు చెప్తూనే ఉన్నారు. మనం అడిగేది ఏంటంటే, ఏ ప్రకారం స్థానికత చాలా కీలకం. కానీ స్థానికతను పక్కన పెట్టి సీనియారిటీ ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ చేయటం కరెక్ట్ కాదు అని మనం అడుగుతూనే ఉన్నాం. కానీ దానికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, మొత్తం కుటుంబం ఒక దగ్గర, పనిచేసేది ఒక దగ్గర. ఈ రకంగా 3-4 జాగాల్లో తిరగవలసిన దుస్థితికి నెట్టబడినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని మనం కోరుతూ ఉన్నాం. అదృష్టం కొద్దీ ఒక కమిటీని గవర్నమెంట్ వేసింది. కమిటీ వేస్తే మనకి ఏం లాభం జరిగిందంటే మన కష్టం చెప్పుకోవటానికి తొవ్వ దొరికింది. అధికారికంగా గవర్నమెంట్కు మనం మన కష్టాన్ని వ్యక్తిగతంగా చెప్పినాం, సమిష్టిగా చెప్పినాం, మొత్తం మీదనైతే మన కష్టాలన్నీ చెప్పినాం. ఇప్పుడు జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. ఆ జడ్జిమెంట్ కూడా మనకు అనుకూలంగా వచ్చేటట్టు ఆఖరి పైరవి ఒకటి మిగిలింది. ఆ పైరవి కూడా చేయవలసి ఉంది అని ఇవాళ మీరందరూ కూడా కోరుతున్నారు. ఆ ప్రయత్నం తప్పకుండా హర్షవర్ధన్తో కలిసి ఒక ప్రయత్నం చేసి మనకు పూర్తి.
కష్టకాలంలో చేయూతనివ్వాల్సింది పోయి కేటీఆర్, హరీష్ రావులు రాజకీయాలు చేస్తున్నారని మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు. ప్రజలు కష్టాల్లో ఉంటే కేసీఆర్ ఫామ్ హౌస్లు, కేటీఆర్ అమెరికాలో జల్సాలు చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రభుత్వం కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తుందని మంత్రి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమీక్షలు నిర్వహించి జిల్లాలో మంత్రులతో, కలెక్టర్లతో, క్షేత్రస్థాయిలో అధికారులతో మాట్లాడి అప్రమత్తం చేశారు. కష్టాల్లో ఉన్న ప్రజలను ఓదార్చేందుకు క్షేత్రంలోనే ఉండి పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. వరదల్లో మరణించిన కుటుంబాలకు ధైర్యం కల్పించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల వరదల ప్రాంతాల్లో సీఎం పర్యటన భరోసానిస్తుందన్నారు. 5 లక్షల తక్షణ సహాయం ప్రకటిస్తే బీఆర్ఎస్ నేతలు వరదల్లో బురద రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు.
గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ముఖ్యంగా ఇటు భద్రాద్రి కొత్తగూడెం కానీ, మహబూబాబాద్ జిల్లా కానీ, సూర్యాపేట కానీ, కొంత మరి మా ములుగు లాంటి ప్రాంతాలు కూడా బాగా డ్యామేజ్ అయ్యి రైతులు పంటలు నష్టపోయినారు. అదేవిధంగా కొన్ని చోట్ల ఇళ్లకు పెద్ద ఎత్తున వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులను కూడా అన్ని తడిచిపోవడం జరిగింది. అక్కడక్కడ కొంత పిడుగుబడులు లేదా వరదలలో కూడా కొన్ని కుటుంబాలు మరి తట్టుకొని చనిపోవడం జరిగింది. ఇవన్నింటి నేపథ్యంలో ఇప్పటికే సీఎం గారు గత 2 రోజులుగా ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తూ మరి బాధితులకు అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు భరోసాగా ఇస్తూ వారు కూడా ఈరోజు మరి సూర్యాపేట నుంచి కోదాడ, హుజూర్ నగర్ నుంచి ఖమ్మం వరకు వచ్చి ఖమ్మంలో నైట్ హాల్ట్ చేస్తా ఉన్నారు. అటు రాష్ట్ర సచివాలయం నుంచి కూడా సిఎస్ గారు కూడా ఎప్పటికప్పుడు అధికారులను అందరినీ, కలెక్టర్లను, ఎస్పీలను అందరికీ కూడా మరి గైడ్ చేస్తూ యాక్టివ్గా ఈ యొక్క వరద బాధిత ప్రాంతాలలో ప్రజలు ఆదుకునే విధంగా కూడా వారు చెప్పడం జరుగుతుంది. మేము కూడా 2 రోజుల నుంచి మరి అటు ములుగు కానీ ఇటు మహబూబాబాద్ జిల్లాలో నైట్ హాల్ట్ ఇక్కడే చేయడం జరిగింది. పొద్దున్నే ఏదైతే పురుషోత్తంగూడెం కానీ, తర్వాత నెక్కొండ మండలంలో మన మహబూబాబాద్ నియోజకవర్గంలో మరి రావిరాల కానీ ఆ విలేజ్లన్నీ కూడా నీళ్లు వస్తే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి భరోసా ఇచ్చి ఇప్పుడు మరి ఇక్కడ.
Telangana ఉద్యోగుల ఐకాస పక్షాన వరద బాధితులకు ముఖ్యమంత్రి సహాయక నిధి ఒకరోజు మూల వేతనం దాదాపుగా 130 కోట్లు రూపాయలను సహాయార్థం అందజేస్తూ తీర్మానం చేశారు.
స్టీరింగ్ కమిటీ నిర్ణయం మేరకు ఒక్కరోజు మూల వేతనాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వరద బాధితులకు చాలామంది నిరాశ్రయులైనారు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా మనం పని చేస్తూనే పని గంటలకు తేడా లేకుండా ఇలా చాలా మంది మన ఉద్యోగులు పనిచేస్తారు. ఉద్యోగులు పనిచేసినవి కాకుండా ప్రభుత్వానికి చేదోడుగా వాదోడుగా ఉండాలని ఇలా ప్రభుత్వ నిధికి, ముఖ్యమంత్రి గారి నిధికి గౌరవనీయమైన ప్రధాన కార్యదర్శి గారికి దాదాపు 130 కోట్ల సహాయాన్ని మనం ప్రభుత్వానికి అందజేస్తున్నాం. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇంత నైటే నిర్ణయం జరిగింది, దానికి ఇంత స్పందించి ఇంత రావడం.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. సర్వే నెంబర్ 119, 462లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్లో అక్రమ కట్టడాలను భారీ బందోబస్తు మధ్య రెవెన్యూ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. హైడ్రా ఆదేశానుసారం ఈ కూల్చివేతలు చేపడుతున్నామని అమీన్పూర్ తహసీల్దార్ రాధా తెలిపారు. కూల్చివేతల నేపథ్యంలో జనం భారీగా గుమిగూడారు. అమీన్పూర్ పోలీసులు ప్రత్యేక బలగాలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
119 సర్వే నెంబర్లు ఏదైతే ప్లాట్లు చేసి గవర్నమెంట్ ల్యాండ్ అక్రమంగా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ అయ్యారో వాళ్ళవి రిమూవ్ చేయడం జరిగింది. అట్లనే 462 సర్వే నెంబర్లు ఒక 25 గుంటాస్ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు. ఆ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. ఇదంతా హైడ్రా పరిధిలో జరుగుతుంది. Thank you.
ఈరోజు ఎన్ని నిర్మాణాలు కూల్చారు ఓవరాల్?
ఈరోజు ఒక 10 నిర్మాణాలు వచ్చేసాయి.
ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇంకా అది కంప్లీట్ daily routine work, daily routine work base చేస్తాం.
అంటే నోటీసులు కూడా ఇంకెవరికైనా నోటీసులు జారీ చేయడం కానీ అట్లా
ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ నోటీసెస్ ఇష్యూ చేసాము. అది రొటీన్ నేను చెప్తాను.
ఎంతమందికి ఇచ్చారు మేడం నోటీసులు? ఏవి అవి ఎప్పటివరకు కూల్చేస్తారు మళ్ళీ?
ఈ రొటీన్ ప్రాసెస్లో జరుగుతుంటుంది, రొటీన్గా డైలీ జరుగుతుంది.
భారీ వర్షాల కారణంగా ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ గృహాలు మంజూరు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ పరిధిలోని దెబ్బతిన్న పంట పొలాలు, ఇండ్లు, చెరువులను మంత్రి పరిశీలించారు. అనంతరం మఠంపల్లిలో బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి వరద బాధితులకు తక్షణ సాయం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అన్నారం బ్యారేజ్ సమీపంలో నీట మునిగిన పంట పొలాలను చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడి ఓదార్చిన ఎమ్మెల్యే పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసానిచ్చారు.
వెంటనే ప్రభుత్వం అన్ని సహాయ చర్యలు మొదలు పెడతాము. దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళకి, ఈ భారీ వర్షాల్లో, ఈ వరదల్లో మరణించిన వాళ్ళకి కుటుంబాలకి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పాక్షికంగా ఇంట్లో కొంత నష్టం జరిగిన వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోతే వాళ్ళకి కొత్త ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇస్తాం. అదేవిధంగా పశువులు పోయిన వాళ్ళకి మరి ఆ పశువుకి కంపెన్సేషన్ కింద 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలికి Telangana హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఆమెతో పాటు పర్యావరణ, భూగర్భ గనుల శాఖల ముఖ్య కార్యదర్శులకు కూడా నోటీసులు జారీ చేసింది. ఈ కథనాలపై స్పందించిన high court judge justice Nagesh Bheemapaka chief జస్టిస్కు లేఖ రాశారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా దాదాపు 10 పేలుళ్లు జరిపి బండరాళ్లను తరలిస్తున్నట్లుగా ఆయన తన లేఖలో పేర్కొన్నారు. రాత్రిపూట పెద్ద శబ్దాలు వస్తుండటంతో సమీప ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖను న్యాయస్థానం ప్రజా ప్రయోజన వాజ్యంగా స్వీకరించి ఇవాళ విచారణ జరిపింది. అనంతరం పర్యావరణ, భూగర్భ గనులు, పురపాలక శాఖ చీఫ్ సెక్రటరీలతో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్లను ప్రతివాదులుగా చేర్చింది. ఈ పేలులపై వెంటనే వివరణ ఇవ్వాల్సిందిగా వారికి నోటీసులు జారీ చేసింది. హైడ్రా చీఫ్ రంగనాథ్ నాకు బాగా క్లోజ్. 20 లక్షలు ఇస్తే హైడ్రా బుల్డోజర్లు మీ నిర్మాణాల జోలికి రాకుండా చూస్తా, లేదంటే కూల్చేయిస్తా అంటూ బెదిరింపులకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై రంగనాథ్ స్పందించారు. హైడ్రా పేరుతో కానీ అధికారుల పేరుతో కానీ బెదిరింపులకు పాల్పడితే జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. చెరువుల ఆక్రమణలను తొలగిస్తూ ప్రజల అభిమానం చురగొన్న హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోబోమని చెప్పారు. హైడ్రా విభాగాన్ని నీరుగార్చాలని చేసిన అధికారులను తప్పుదోవ పట్టించాలని ప్రయత్నించినా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. తమ పేరుతో ఎవరైనా బెదిరింపులకు పాల్పడితే పోలీసులను, ఏసీబీ అధికారులను సంప్రదించాలని రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.
హైడ్రా అనే కొత్త ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడం జరిగింది. ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ FTL పరిధిలో మరియు బఫర్ జోన్ లో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి. సో దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీనిలో భాగంగా మన అమీన్పూర్ లిమిట్స్ లో ఎంకార్ MCOR అనే ఒక కంపెనీ వాళ్ళకి డాక్టర్ బండ్ల విప్లవ్ సింహ అనే అతను వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. సో అదే విషయం హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ IPS గారికి ఫిర్యాదు చేస్తే సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంగారెడ్డి పోలీసుల టాస్క్ ఫోర్స్ మరియు అమీన్పూర్ పోలీసులు కలిసి నిన్న ఒక చిన్న డెకాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దానిలో ఈ ఫిజియోథెరపీ డాక్టర్ విప్లవ్ సిన్హా దాదాపు 20 లక్షలు వీళ్ళ దగ్గర హైడ్రా పేరుతోటి మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే హైడ్రా కంప్లైంట్ చేసి మీరు ఇల్లీగల్ ఉన్నాయని చెప్పేసి మీ కూలగొట్టిస్తాను, నాకు హైడ్రాలో పరిచయాలు ఉన్నాయి, ఆఫీసర్లందరూ తెలుసు అని ఒక ఫేక్ ఫొటోస్ ర్యాండమ్ గా అక్కడక్కడ దిగిన ఫొటోస్ అన్నింటినీ కూడా చూపించుకుంటూ వాళ్ళ దగ్గర డిమాండ్ చేయడం జరిగింది. దానిలో లాస్ట్ కి 16 లక్షలు బేరం కుదుర్చుకొని ఒక 2 లక్షలు నిన్న అడ్వాన్స్ గా తీసుకుంటుంటే ఇమీడియట్ గా రెడీ హ్యాండెడ్ గా అమీన్పూర్ పోలీసులు మరియు complainant party and accused party ఒకే దగ్గర నిన్న దొరకడం జరిగింది.
రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన కాదని రాక్షస పాలన అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళెవరూ లేరని చెప్పారు. వరద బాధితులకు సహాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు.
ప్రభుత్వం ముందుగా మేల్కొంటే మరింత ప్రాణ నష్టం తగ్గే అవకాశం ఉండేదన్నారు. సిద్దిపేట క్యాంప్ కార్యాలయం వద్ద ఖమ్మం వరద బాధితులకు సరుకులు పంపే వాహనాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఖమ్మం మహబూబాబాద్లో వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. సిద్దిపేట నుంచి ఉడత భక్తిగా సహాయం చేస్తున్నామన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని అందరూ ముందుకు వచ్చి వరద బాధితులకు సహాయం చేయాలని పిలుపునిచ్చారు.
సాయం చేయడానికి వెళ్లిన మా మీదనే అక్రమంగా కేసులు బనాయించి ఉల్టా ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. సరే, మీ కేసులకు మేము భయపడేది లేదు. అంతిమంగా ధర్మం న్యాయం గెలుస్తుంది. ఖమ్మంలో దాడి చేసింది ఎవరు? నువ్వు కేసులు పెట్టింది ఎవరి మీద? దాడి చేసేది నువ్వే, ఉల్టా మా మీద కేసులు పెట్టేది నువ్వే. అంటే అధికారం ఉందని చెప్పి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నావు. ఇది మంచిది కాదు. దయచేసి ఇటువంటి మానుకోండి. ప్రజలు నవ్వుకుంటున్నారు. నిన్న మహిళలు కూడా అక్కడ తిట్టినారు. వాళ్ళు సాయం చేయడానికి వస్తే వాళ్ళను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అక్కడ వరద బాధిత ప్రజలు, మహిళలు వాళ్ళని దుమ్మెత్తిపోసింది. అయినా ఇంకా మీకు సిగ్గు రాలేదు, ఉల్టా ఇంకా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత హేయమైనటువంటిది. ముఖ్యమంత్రి గారు, ఏమైనా నీకు నీతి నిజాయితీ ఉంటే, నీకు పద్ధతి ఉంటే, నీది నిజంగా ప్రజాపాలన అయితే ఒకసారి రివ్యూ చేసి ఆ పిచ్చి ప్రయత్నాలు మానుకోండి, ఆ కేసులు ఉపసంహరించుకోండి. నువ్వు నీ తాటాకు చెప్పులకేం భయపడం. ఇది పైనుంచి మీరు ప్రేరేపించి మా మీద దాడి చేపించినారు. ఎందుకంటే మేం పోయింది సాయం చేయడానికి. అక్కడ ప్రజలు మిమ్మల్ని తిట్టిపోస్తా ఉన్నారు. ప్రజలు కనీసం మిమ్మల్ని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. ప్రజల తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి మీరు మాకొస్తున్నటువంటి స్పందన, మేము చేస్తున్న పనిని చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలకు మీరు పాల్పడ్డారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురావాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కోరారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని, చట్టం అమలు చేసేంత వరకు ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని టీజీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు.
అన్ని రాష్ట్రాల కంటే ముందే Telangana లో ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చారని, అతి త్వరలోనే చట్టాన్ని అమలు జరపాలని కోరారు.
షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత అందుకు అనుగుణంగానే ఉద్యోగ నియామకాలు మరియు అడ్మిషన్స్ జరగాలని గత చట్టం స్పష్టం చేసింది. అంతకుముందు నోటిఫికేషన్లో వర్గీకరణ అంశం లేకపోయినా చట్టం వచ్చిన కాంచి వర్గీకరణ మాత్రమే అమలు చేయాలని, రిక్రూట్మెంట్ జరిగింది వదిలిపెట్టి ఏ రిక్రూట్మెంట్ సంబంధించిన అంశాలు పెండింగ్లో ఉన్నా చట్టం అనుసరించే వర్గీకరణ విషయంలో అమలు జరగాలని చైర్మన్ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.
బంగారు షాపులో దృష్టి మరల్చి చోరీలకు పాల్పడిన నలుగురు దొంగల ముఠాను జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ కారులో కస్టమర్స్ లాగా షాపులోకి ప్రవేశించి అసలు బంగారు ఆభరణాలను నకిలీ వాటితో మార్చి చోరీలకు ఈ ముఠా పాల్పడింది.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి 3 దుకాణాలు, జీడిమెట్ల పరిధిలో ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలోని ఓ దుకాణంలో మహిళా గ్యాంగ్ చోరులకు పాల్పడిందని పోలీసులు తెలిపారు.
బంగారు దుకాణాల యజమానుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముఠాలోని నలుగురు సభ్యులను అరెస్టు చేశారు. ముఠా నాయకురాలు బొజ్జగాని జ్ఞానమ్మ, కారు డ్రైవర్ బాలసాని వెంకటపతి పరారీలో ఉన్నారు. గతంలో ఈ ముఠాలోని దీనమ్మపై 11, నాగేంద్రమ్మపై 12, వెంకటరమణమ్మపై 12 కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదయ్యాయని నిందితులను కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీపీ తెలిపారు.
ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు అయింది. అట్లా మూడు జ్యువెలరీ షాప్స్లో నలుగురు, మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారం ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది. అట్లా వీళ్ళు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఎస్పెషల్లీ మన దగ్గరే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నాయి, జీడిమెట్లో ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది, అట్లాగే రాచకొండ చైతన్యపురిలో కూడా ఒక వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటితో పాటు వీళ్ళు ఇంకా ఇవి కాకుండా ఒక్కొక్కరి మీద వీళ్ళందరూ అక్యూజులు కూడా ఒక్కొక్కరి మీద 12 కేసులు ఉన్నాయి, పాత కేసులు కూడా.
గిరిజన ఆశ్రమ పాఠశాలలు, హాస్టళ్లు, గురుకుల సంస్థల్లో విద్యాబోధన, మౌలిక వసతులు, భోజన వసతి అంశాలపై మంత్రి సీతక్క సచివాలయంలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశానికి ఎస్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్, గురుకుల కార్యదర్శి సీతాలక్ష్మి, అదేవిధంగా ఐటీడీఏ పీఓలు, డిప్యూటీ డైరెక్టర్లు, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, విద్యా సంస్థల హెచ్ఎంలు, వార్డెన్స్ తదితరులు పాల్గొన్నారు. ఆసుపత్రిలో ఆసిఫాబాద్ జిల్లా జైనూరు ఘటన బాధితురాలిని భారతీయ రాష్ట్ర సమితి నేతలు పరామర్శించారు. ఆసుపత్రికి మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి వెళ్లారు. అందుతున్న చికిత్సపై వైద్యులతో మాట్లాడారు. ఇది అత్యంత పాశవిక ఘటన అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రాష్ట్రంలో ఇలాంటివి నిత్యకృత్యమయ్యాయని ఆరోపించారు. బాధితురాలిని పరామర్శించే తీరిక కూడా సీఎంకు లేదా అని ప్రశ్నించారు. ఆమెకు 10 లక్షల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
మహిళ పైన జరిగినటువంటి దాడిని కానీ అగాత్యాన్ని కానీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ఆ మహిళను చూస్తూ ఉంటే నిజంగా హృదయం చలిస్తూ ఉంది. జీవోత్సవంలా పడి ఉంది ఆమె. నిజంగా కూడా కాన్షియస్లో లేదు. మరి ముఖం అంతా గాయాలతో, బాడీ అంతా కూడా గాయాలతో, మరి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆమెకు మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక మహిళకు ఏంటంటే ఏదైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు రాష్ట్రంలో
సంఘటనలో బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున పరామర్శించడం జరిగింది. ఏ సంఘటన అయితే జరిగిందో నిజంగా సంఘటన బాధాకరం.
అందరం కూడా ఖండించాల్సిన సంఘటన. నిజంగా ఆవిడని చూస్తే అసలు మొహం మీద అంతా కూడా ఒక 30-40 కుట్లతోని, బాడీ అంతా కూడా షోల్డర్ మీద అక్కడంతా కూడా కుట్లతోని బీభత్సంగా కనిపిస్తూ ఉంది. నిజంగా ఎంత ప్రతిఘటించి తనను తను కాపాడుకుంది అనేది అక్కడ చూసిన తర్వాత మాకంతా.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తున్నారు. పత్రికల్లో పతాక శీర్షికన ఈ నగరానికి ఏమైంది అని వార్తలు వస్తా ఉన్నాయి. ఒక్కొక్క రోజు 4 మర్డర్లు, 4 అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో. రాష్ట్రం దెబ్బతింటా ఉంది, రాష్ట్ర ప్రతిష్ట మసకబారుతా ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలల కాలంలో 1900 అత్యాచారాలు, 2600 హత్యలు.
బంగారం లాంటి telangana ను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవ్వరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయింది. రైతులు ఇప్పుడు ఈరోజు సురేందర్ రెడ్డి నా అగ్రికల్చర్ ఆఫీస్లో 52 ఏళ్ళ వయసు, ఈరోజు మేడ్చల్లా ఊరేసుకొని చనిపోయిండు, రుణమాఫీ కాలేదని. ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు.
ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం, హత్యాయత్నంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. గాంధీ ఆసుపత్రిలో ఆదివాసీ మహిళను ఆయన పరామర్శించారు.
ఇప్పుడు మీ వక్ఫ్ బోర్డు చైర్మన్, మీ ఎమ్మెల్యే కొడుకు అత్యాచారం చేసిండు, ఎందుకు మాట్లాడలే? అరే గిరిజన మహిళ మీద జరిగిన అత్యాచారం ఎందుకు మాట్లాడలే? నిర్మల్లో అత్యాచారం జరిగింది, ఎందుకు మాట్లాడలే? బేగం బజార్లో రఫీక్ అనే ఎంఏ పార్టీ నాయకుడు ఒక మహిళను అత్యాచారం చేసే ప్రయత్నం చేసిండు, దాని మీద ఎందుకు మాట్లాడలే? వీటిని ఎందుకు మాట్లాడలే? వీటిని ఎందుకు స్పందించాడు? మీకు కావాల్సిన ప్రాపర్టీస్ కావాలి. నీ ఏరియాలో ఉంటుంది హాస్పిటల్, గాంధీ హాస్పిటల్. ఇక్కడ హైదరాబాద్ లో ఒక పేషెంట్, ఒక మహిళ, ఆదివాసీ మహిళ, మీ వర్గానికి సంబంధించినటువంటి ఒక మూర్ఖుడు అత్యాచార యత్నం చేస్తే, హత్య చేసే ప్రయత్నం చేస్తే, కనీసం ఇంగిత జ్ఞానం లేదు నీకు, మానవత్వం లేదు, వచ్చి చూసిపోదామని చెప్పి ఇంగిత జ్ఞానం అక్కర్లేదు నీకు. ఇవాళ నువ్వు ప్రాపర్టీస్ గురించి మాట్లాడతావు. నీ ప్రాపర్టీస్ మనుషుల ప్రాణాలు ముఖ్యం కాదు, మీ వాళ్ళ ప్రాపర్టీస్ ముఖ్యం. కాబట్టి వాని మీద, వాడిని సహకరించే వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎంఐ పార్టీ నాయకుడు ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలి, మానవత్వంతో వ్యవహరించాలి, రాక్షసంగా వ్యవహరించద్దు. నీకు ఇంతవరకు మీ పార్టీ నాయకులు మీ వాళ్ళు చేసినటువంటి అత్యాచారాల మీద మాట్లాడు. ఫస్ట్ వచ్చి ఒక్కసారి వచ్చి ఆ మహిళను చూసిపో. నీకు మానవత్వం ఉంటే నీకు టీవీలు, సోఫాలు.
హైదరాబాద్లో విస్కీ ఐస్ క్రీంల దందా వెలుగులోకి వచ్చింది. జూబ్లీ హిల్స్లోని 195 ఐస్ క్రీం పార్లర్పై జరిపిన దాడుల్లో ఐస్ క్రీంలు విస్కీ కలిపి అమ్ముతున్నట్లు ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. 60 గ్రాముల ఐస్ క్రీంలో 100 ml whisky కలిపి విక్రయిస్తున్నట్లు అధికారులు కనుగొన్నారు.
ఈ ఐస్ క్రీంలను పిల్లలు, యువత భారీ మొత్తంలో కొనుగోలు చేసినట్లు పోలీసులకు తెలిసింది. దీంతో తనిఖీలు నిర్వహించి ఐస్ క్రీం పార్లర్ యజమానులు దయాకర్ రెడ్డి, శోభన్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నగరంలో వీరికి ఇంకా ఎన్ని ఐస్ క్రీం పార్లర్లు ఉన్నాయి, ఇప్పటి వరకు జరిగిన విక్రయాలు ఎన్ని అన్నదానిపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక ఈ విషయం బయటకు రావడంతో తరచూ అక్కడ ఐస్ క్రీం కొనుగోలు చేసిన పిల్లల పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
ఐస్ క్రీమ్లో విస్కీ కలపడం తప్పే కదా. కొంత పిల్లలు కన్జ్యూమ్ చేశారనుకోండి, చిన్న పిల్లలు, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
ఆయన చెప్పినా సార్, నేను చాలా మిస్టేక్ నాది ఒప్పుకుంటాను నేను. అదే చాలా మా దగ్గర లేవు సార్ అని చెప్పినా నేను. ప్రాబ్లం అవుతుంది సార్ అని.
ఇంత పెద్ద యూనిట్ పెట్టుకొని మీరు ఇట్లా చేయడం తప్పదు.
సారీ సార్, లేదు సార్, ఇక నెక్స్ట్ ఇప్పుడు ఎప్పుడు రిపీట్ కాదు.
టీవీలో వస్తుంది.